మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ కృష్ణవేణి. ఐపీఎల్లో RCB విన్ అయిన తర్వాత సక్సెస్ ఈవెంట్ జరుపుకున్నారు. అందులో 11 మంది మరణించారు. 35,000 మంది మాత్రమే పట్టే స్టేడియానికి 3 లక్షల మందికి పైచిలుకు వెళ్తే తొక్కిసలాట జరగకుండా ఏమవుతుంది? పైగా చిన్నస్వామి స్టేడియంలో ఆ జరిగిన ఈవెంట్ చాలా ఆగమేఘాల మీద, ఎటువంటి ప్లాన్స్ లేకుండా జరిగాయి అనేది కూడా మనకు క్లియర్గా వార్తలు వినిపిస్తున్నాయి. RCB మార్కెటింగ్ హెడ్ని ఆల్రెడీ అరెస్ట్ చేసేసారు. కాకపోతే ఈ సొసైటీలో ఏం జరుగుతుందంటే, ప్రాణ నష్టం అంతా జరిగిన తర్వాత పరుగు పరుగున ఎవరినో అరెస్ట్ చేసి ఆ తర్వాత కొన్ని రోజులకు వాళ్ళని రిలీజ్ చేస్తే పోయిన ప్రాణాలకు ఆన్సరబుల్ ఎవరు? ఇక్కడ ఇద్దరిది తప్పుంది, గవర్నమెంట్ తప్పుంది, క్రికెట్ టీము తప్పుంది, ఈవెంట్ ఆర్గనైజర్ల తప్పుంది, అన్నింటికి మించి సొసైటీ తప్పు ఖచ్చితంగా ఉంది. ఈ అంశం పూర్తిగా మనం గమనిస్తే మార్కెటింగ్ హెడ్ నిఖిల్ని అరెస్ట్ చేశారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు ప్రోగ్రాంకి వస్తారని తెలిసి కూడా బందోబస్తు ఎందుకు కరెక్ట్గా చేయలేదు అనే ప్రశ్న ప్రధానంగా వినిపిస్తుంది. ముఖ్యంగా చిన్నస్వామి స్టేడియం ఏదైతే ఈవెంట్ జరిగిందో ఆ స్టేడియం కేవలం 35,000 మంది మాత్రమే పట్టే కెపాసిటీ ఉన్న స్టేడియం. అక్కడికి 3 లక్షల పైగా జనాభా వచ్చారు. సిఐడి కూడా రంగంలోకి దిగింది, సిట్ ఏర్పాటు చేశారు. ముఖ్యంగా RCB management, Karnataka state cricket association, event ఆర్గనైజర్ల పైన కేసులు నమోదు చేసింది. హైకోర్టు సుమోటోగా తీసుకోవడంతో ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఆగమేఘాల మీదే రియాక్ట్ అవుతుంది. ముందు అవలేదు, ఇప్పుడు హైకోర్టు సీరియస్ అవ్వకుండా కూడా అసలు రియాక్ట్ అవ్వకపోయేది. సిద్ధరామయ్య గారిని ఇక్కడ ఒక న్యూస్ కూడా వచ్చింది. ఈ న్యూస్ లో భాగంగా అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఫైనల్ ముగిసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మీరు ఈవెంట్ పెట్టుకోవచ్చు కదా, ఇమీడియట్ గా ఎందుకు పెట్టారు అనేది ఒకటి. క్రికెటర్లకు వేరే వర్క్స్ ఉన్నాయని చెప్పి ఇమీడియట్ గా ఈవెంట్ పెట్టాలని చెప్పారు, అందుకే మేము పర్మిషన్ అడిగాము అన్నారు. నిజంగా పర్మిషన్ అడిగితే వెంటనే పర్మిషన్ ఎట్లా ఇస్తారు? వాళ్ళకి వర్క్స్ ఉంటాయి, వాళ్ళకి వేరే పనులు ఉంటాయి, వాళ్ళు అడగగానే ఇవ్వాలని లేదు కదా, ఇచ్చారు. లక్షలాది మంది వస్తారని ఎందుకు అంచనా వేయలేకపోయారు RCB ఫ్యాన్స్? RCB అని కదా, క్రికెట్కి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారు? అందులో RCB 18 ఏళ్ల తర్వాత విజయం సాధించింది. ఖచ్చితంగా ఎమోషన్ ఉంటుంది, ఫ్యాన్స్లో ఉత్కంఠ ఉంటుంది. 35,000 మంది అంటే చాలా పద్ధతిగా 35,000 మంది వచ్చి మిగతా వాళ్ళు చేతులు కట్టుకుని ఇంట్లో కూర్చుంటారు అనుకుంటారా? ఫ్యాన్స్ ఎంత మాస్ ఉంటారు, వాళ్ళు వస్తారని ఎందుకు గెస్ చేయలేకపోయారు? ఏర్పాటు చేసేందుకు పోలీసులకు సరిపడా సమయం ఇవ్వలేదా అనే క్వశ్చన్ కూడా వస్తుంది. పొలిటికల్ మైలేజ్ కోసం RCB క్రేజ్ ని వాడుకుందామని అనుకుంటున్నారా అనే క్వశ్చన్ కూడా తలెత్తుతుంది. ఇక జూన్ 3న ఐపీఎల్ ఫైనల్ జరిగిన రోజే కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ హోంశాఖకు ఒక లెటర్ రాసిందట. ఈ విషయాన్ని ఒక ప్రధాన మీడియా ఛానల్ తెలిపింది. RCB గెలిస్తే బెంగళూరు విధానసౌధ వద్ద వేడుకలకు పర్మిషన్ ఇవ్వాలని అడగడంతో అసలు ఇవ్వము అని చెప్పిందట. ఎవరు? పోలీసులు చెప్పారు. కానీ ఆ తర్వాత విధానసభ దగ్గర RCB ప్లేయర్లకు సన్మానం జరిగింది. అది కూడా సీఎం, డిప్యూటీ సీఎం సమక్షంలో జరిగింది. అప్పటిదాకా పోలీసులు పర్మిషన్ ఇవ్వమన్నారు. ఇప్పుడు సడన్ గా ఎట్లా సన్మానం జరిగింది అంటే విపరీతమైన రాజకీయ ఒత్తిళ్లు వచ్చినాయి. సో రాజకీయ ఒత్తిళ్లు ఎందుకు వచ్చినాయి? దీంట్లో ఏం లాభం ఉందంటే RCB విన్ అనేది బెంగళూరు మొత్తం ఒక ప్రైడ్గా ఫీల్ అవుతుంది.
రాజకీయ నాయకులు దేన్నైనా మైలేజ్ చేసుకోవాలనుకుంటారు. ఇంత పెద్ద ఈవెంట్ను, ఇంత సక్సెస్ను వాళ్ళు ఎందుకు వాళ్ళ ఖాతాలో వేసుకోరు? సో రాజకీయ నాయకుల స్వార్థం వాళ్ళది. రాజకీయ నాయకుల ఒత్తిడిలో ఉన్న పలంగా క్రికెటర్ల ఈవెంట్ కావాలంటే పోలీసులు బందోబస్తు చేయలేకపోయారు. ఇవన్నీ కలిసి 35,000 మంది రావాల్సిన దగ్గరికి 3 లక్షల మంది వచ్చారు. రావడంతో ఏమైతుంది? తొక్కిసలాట జరిగింది. ఇకపోతే మన సోకాల్డ్ జనాలు, ముఖ్యంగా cricket fans, cinema fans, political leaders fans, వీళ్ళందరికీ బాధ్యత, భయము, కుటుంబము, సమాజము ఇటువంటి సోయి ఉండదు. సిగ్గు తప్పిన జనాలు. నేను ఈ మాట అంటున్నందుకు చాలా మంది ఆడియన్స్ కోపం రావచ్చు, నన్ను తిడుతూ కామెంట్లు పెట్టొచ్చు గాక, కానీ బాధ్యత గల పౌరురాలుగా చెప్తున్నా నేను. క్రికెట్ కడుపులో నీళ్లు కదలకుండా ఇంట్లో కూర్చొని కూడా చూడొచ్చు. నీకు తెల్లారితే బతుకుడు ఎట్లా, తెల్లారితే ఈఎంఐ కట్టుడు ఎట్లా, తెల్లారితే అప్పు తీరుడు ఎట్లా, లేకుంటే ఇంట్లో పరిస్థితులు బాగాలేవు, ఆరోగ్యం బాగాలేదు, ఇట్లున్నోడు ఎవ్వడు కూడా 35,000 మంది పట్టే దగ్గరికి టికెట్లు లేకున్నా, పాసులు లేకున్నా, గోడలు దింకి తొక్కిసలాటకు గురై ఎవరు పోరు. ఎవరైతే బాధ్యత లేకుండా దేశం పట్ల గౌరవం, బాధ్యత, ప్రేమ, కన్న తల్లిదండ్రుల పట్ల కనీస రెస్పాన్సిబిలిటీ లేనాడే పోతాడు. క్రికెట్ అంటే ఖచ్చితంగా తొక్కిసలాట ఉంటుంది. ఏం చచ్చిపోతారా? RCB గెలిచింది, ఒక ఇంట్లో ఉండి సెలబ్రేట్ చేసుకోండి. చాలా మంది వీధుల మీద టపాసులు పేల్చుకున్నారు, చాలా మంది కేకులు కట్ చేసుకున్నారు. ఓకే ఫైన్, మన అభిమానాన్ని వ్యక్తపరచడానికి ప్రతి దానికి ఒక లిమిట్ ఉంటుంది. మన ఆనందాన్ని వ్యక్తపరచడానికి కూడా ఒక లిమిట్ ఉంటుంది. ఎక్స్ట్రీమ్కు పోతే ఇదే జరుగుతుంది. పుష్ప సినిమా అప్పుడు కూడా ఏం జరిగింది? అల్లు అర్జున్ వచ్చిండు, ఆయన ఏం అడుక్కోలే నా దగ్గరికి రమ్మని, ఫ్యాన్స్ పిచ్చోళ్ళు పోయిర్రు. పెళ్ళై పిల్లలున్న భార్య బిడ్డ ఇద్దరు సీరియస్ అయినా ఆమె చనిపోయింది. ఈయన ఇప్పుడు కోలుకున్నాడు బాబు. అప్పుడు అదే జరిగింది. ఎక్కడికైనా సినిమా వాళ్ళు వస్తున్నారన్నా, ఫేవరెట్ రాజకీయ నాయకుడు వస్తున్నాడన్నా, క్రికెటర్లు వస్తున్నారన్నా, ఈవెంట్లు జరుగుతున్నాయన్నా, ఎందుకంత ఆవేశం, ఎందుకంత ఆగమో అర్థం కాదు. పోయిన ప్రాణాలు తిరిగి వస్తే ఏదో కేసులు వేస్తారు, అరెస్టులు అవుతారు, బయటకు వస్తారు, అంతో ఇంతో డబ్బులు ప్రకటిస్తారు, కాస్త జాలి మాటలు మాట్లాడతారు. తర్వాత ఏం జరుగుతాయి? ఇన్ని సంఘటనలు బ్యాక్ టు బ్యాక్. ఇప్పుడు తిరుపతి తొక్కిసలాట మొదలు పెట్టుకుంటే ఎన్ని దేవాలయాల్లో తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ఎన్ని సినిమా ఈవెంట్లలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి, ఎన్ని బయట ఈవెంట్లో తొక్కిసలాటలు జరుగుతున్నాయి, రాజకీయ నాయకుల ఈవెంట్లలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి. తొక్కిసలాటలు జరిగేదో మామూలు ఉంటుందంటే ప్రాణాలు పోతున్న వార్తలు రోజు వస్తున్నాయి. అయినా సిగ్గు శరం బుద్ధి మానం రాకుంటే ఇంకేం చేస్తారు? ఇప్పుడు క్రికెటర్లను అందామా? వాళ్ళు బాగా డబ్బులు ఉన్నాయి వాళ్ళకి, అసలు వాళ్ళకి ఏ అవసరాలు లేవు, కోట్ల డబ్బులు. తర్వాత మా షెడ్యూల్ మాకు ఎంజాయ్ చేస్తారు, దేశ దేశాలకు తిరుగుతారు, క్రికెట్ ఆడేది గెలిచిరు, వాళ్ళకి ఏం పడుతుంది, ఏం ఫరక పడుతుంది? మీరు చచ్చిపోతుంది, మీరు ఉరుకుతుంది, మీరు ఏమైతే వాళ్ళకేంది? రాజకీయ నాయకులు వాళ్ళకు వేల కోట్లున్నాయి, వాళ్ళ దందా వాళ్ళకు ఉన్నది, క్రికెటర్లకు ఉన్నది క్రికెటర్లకు ఉన్నది, సినిమా వాళ్ళకు ఉన్నది సినిమా. మీకేం పిచ్చి పట్టింది మధ్యలో అర్థం కాదు. ఇదంతా టీనేజ్ లో ఉన్నోళ్ళు లేదా నిజంగా కొంచెం ఏజ్ ఉన్నోళ్ళు కూడా పోతే ఇంకా అంతకన్నా సిగ్గుమాలిన చర్య ఇంకొకటి ఉండదు. అంటే నీ కుటుంబం తల్లి తండ్రి కనీ పెంచి డొక్కలు ముక్కలు చేసుకొని వాళ్ళు ఉద్యోగానికి పోయి సచ్చి చెడు పైసలు సంపాదిస్తే క్రికెట్ బెట్టింగులు పెట్టుడు, తొక్కిసలాటల్లో ఫ్యాన్ దగ్గర ఏ చచ్చిపోతారా? క్రికెటర్లను దగ్గర నుంచి చూస్తే గిట్ట చూడగానే మీకు అతీత శక్తులు వచ్చుడో మొత్తం కష్టాలు తీరిపోకటి అవుతుందా? మీకు ఏమైనా పాపం రూపాయి ఇస్తారా? ఏం చేస్తారని వేరు 11 మంది చచ్చిపోయారు. ఇదొక దరిద్రం అయితే ఇంకొక దరిద్రం ఏంటంటే ఈ తొక్కిసలాటలు అంటే ఎంత ఇమ్మెచ్యూర్డ్, ఎంత ఇర్రెస్పాన్సిబుల్ పర్సన్స్ ఇట్లా ఫ్యాన్స్గా పోతారంటే, అక్కడ ఒక అమ్మాయి వస్తే అమ్మాయి బట్టలు చింపి అసభ్యకరంగా అనేక ప్రదేశాలు, అంటే తొక్కిసలాట ఎవడేం క్వశ్చన్ చేయడు, దొరికింది సందు మొత్తం తాకి వాళ్ళ కజిన్, మా కజిన్ ఒక అమ్మాయి, మా కజిన్ చెల్లె వెళ్తే ఇది జరిగిందని బాధతో వీడియో రిలీజ్ చేసిండు. తొక్కిసలాట. మరి ఆడాళ్ళు, మొగోళ్ళు ఆడాళ్ళు, ఇది ఏం క్రేజు, ఎందుకు వచ్చిందో ఈ దిక్కుమాల చర్య? 30-40 ఏళ్ళ క్రితం ఇంత దరిద్రం ఎక్కడా లేదు సమాజంలో. ఇంత దరిద్రమైన సమాజాన్ని ఒక 5 ఏళ్ల నుంచి చూస్తే ఈ మధ్య అయితే మరీ ఎక్కువ. పోని వీళ్ళు దేశ ఇప్పుడు ఇంత భక్తి ఉంది కదా, పహల్గామ్ లాంటి దాడులు జరిగినప్పుడు దేశ యుద్ధం రంగంలో ఉన్నప్పుడు పోనీ మీకు మీరే మేము చచ్చిపోతామని బార్డర్ల దగ్గరికి ఇట్లనే ఊరుకుని, ఆహా ఇళ్లల్లో కూర్చొని జడ్జిమెంట్లు చేస్తాం, పాకిస్తాన్ కథం కావాలి, అసలు మ్యాప్లో ఉండొద్దు, ఇంట్లో కూర్చొని మాట్లాడితే ఎవడు కాదు కలపడు, బయటికి పోడు. అక్కడ నువ్వు అక్కడ దాకా కూడా కాదు. అరే ఓటు, రాజ్యాంగం మనకు ఓటు హక్కు ఇచ్చింది, మనకు కావాల్సిన రాజకీయ నాయకుల్ని ఎంచుకుందాం రా, 5 ఏళ్ళకు ఒకసారి వచ్చి ఓటేయండి రా అంటే ఆ రోజు హాలిడే అని 11ంటికి ఓళ్ళు లేస్తాడు. లేసి ఎవడు పోతాడు, నా ఒక్క నోటితే ఉంది, ఇంట్లోంచి కదలడు. కాలు కుర్చీలో కూర్చోవాలి, ఇంకొక 2 కాళ్ళు ఇంకో కుర్చీలో పెట్టుకోవాలి, టీవీ పెట్టుకోవాలి, కూర్చొని మళ్ళీ 5 ఏళ్ళు ఈ రాజకీయ నాయకుడు ఏం చేయలేదు అసలు ప్రశ్నించే హక్కు ఉండదు మీకు. కూర్చొని జడ్జిమెంట్లు, అనాలిసిస్లు చేస్తారు. ఒక్కడు పోయి ఓటు వేయడు. ముసలోళ్ళు వీల్ చైర్లలో పోయి ఓట్లు వేసి వస్తారు. కానీ ఈ 18 ఏళ్ళ నుంచి 25, 30 ఏళ్ళు ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయితే ఆయనతో పోరు, సగం మంది పోరు, సగం మంది పోతే వీళ్ళకు ఓటు వేయ సాత కాదు, ఇంట్లోంచి కదలరు. యుద్ధ రంగానికి పోయి మనం ట్రైనింగ్ తీసుకుని మిలిటరీలోకి పోదంటే అది పోదు. ఈ ఉరుకులాట అక్కడ దేశభక్తిలో ఉండదు. ఆగస్టు 15 జనవరి 26 వచ్చింది రే జెండా వందనానికి రండి అంటే ఒక్కరు రాడు, ఇంట్లోంచి కదలరు. మొత్తం ఏదో కర్ఫ్యూ పెట్టినట్టు ఉంటుంది. అప్పుడు మనకు దేశం అంతా కూడా ఎవరో ఏదో రాజకీయ నాయకులు జెండా ఎగరేసి ఫోటోలకు పోజులు ఇచ్చి న్యూస్లకు తప్ప స్కూళ్ళల్లో కూడా సగం, ఒకప్పుడు స్కూల్ అందరు పోతారు, ఇప్పుడు సగం మంది పొలాలు కూడా స్కూల్కి పోతలేరు. ఆ రోజు హాలిడే ఉంది, మేము లేవం మా పిల్లల్ని అంత పొద్దున, ఎందుకంటే 7:30కే లేపాలి జెండా వందనం అంటే, మేము లేవాలి, పిల్లల్ని తయారై అయ్యవ్వ లేవరు, పిల్లల్ని లేపరు. వీళ్ళకు దేశభక్తి ఉండదు, రాజ్యాంగం మీద గౌరవం ఉండదు, ఓటు హక్కు వినియోగించుకోవాలని ఉండదు, 5 ఏళ్ల జీవితం రాజకీయ నాయకుల చేతిలో పెడుతున్నామన్న సోయి ఉండదు, వీళ్ళకి బాధ్యత ఉండదు, బరువు ఉండదు, సంస్కారం ఉండదు. ఇవే ఉండని వాళ్ళందరూ కలిసి క్రికెట్లకు, ఫేవరెట్ పొలిటీషియన్ల కోసం కోసుకోవడాలు, బూతులు తిట్టుకోవడాలు సోషల్ మీడియాలో, దీనికోసము సినిమా ఫ్యాన్స్, మేము ఫ్యాన్స్ అంటారు, ఆ ఫ్యాన్ ఆ హీరో ఎవ్వడు వీళ్ళని పట్టించుకున్న పాపాన కూడా వీళ్ళ పేరు ముక్కు ముఖం తెలియదు. పాలాభిషేకాల కోసం ఇళ్లల్లో అయ్యే వాళ్ళు కష్టపడి కూలిపోతా డబ్బులు ఎత్తుకొచ్చి తాగి వాళ్ళని తిట్టి ఇయ్యకుంటే కొట్టి ఇంత దరిద్రపుట్టు సమాజం. శ్రీశ్రీ ఒక మాట అంటాడు, కొంతమంది వృద్ధులు పుట్టుకతో యువకులు, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులని. ఇసొంటాలు వృద్ధులు కూడా కాదు, వృద్ధులు పాపం బాధపడతారు, వాళ్ళు సమాజానికి నష్టం చేయరు, ఉంటారు, తింటారు, కనీసం ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఎందుకయ్యా మీరు ఇంత దారుణంగా? తల్లిదండ్రులు కొంతమంది ఏమో చెప్తలేరు, కొంతమంది ఏమో నెత్తి నోరు కొట్టుకొని చెప్పినా కూడా ఈ కొడుకులు బిడ్డలు ఇట్లా తయారవుతున్నారు. ఏం పెట్టింది ఇప్పుడు 11 మంది చచ్చిపోయారు. మనం పోలీసులు అందాం కరెక్టే, అసలు మీరు కరెక్ట్ గా సెక్యూరిటీ 33 లక్షల మంది వస్తారు, నా మాత్రం సోయి లేదా మీకు? క్రికెటర్ నాకు వస్తారు కదా, అంత తెలివి తక్కువ సమాజం ఉన్నది కదా, అక్కర్రాని మనుషులు ఉన్నారు కదా, వాళ్ళకి పని పాట లేదు కదా, వాళ్ళకి అట్లనే ఎగేసుకొని వస్తారు, మీరు సెక్యూరిటీ ఇవ్వాలని తిడదాం కరెక్టే.
రాజకీయ నాయకులు వాళ్ళ అవసరానికి వాడుకుంటారు, అట్లనే వాడుకుంటారు వాళ్ళ స్వార్థము, క్రికెటర్స్ వాడుకుంటారు వాళ్ళ స్వార్థం, వాళ్ళ సెలబ్రేషన్స్. మీ సోయి ఏడమైంది అనేదే కదా పెద్ద క్వశ్చన్. ఇంకా బుద్ధి తెచ్చుకోవంటే మేము నెలకొకసారి మాకేం పని ఉన్నది, తిరుపతిలో తొక్కిసలాట చచ్చిపోయారు, రాజకీయ నాయకుని కోసం వెళ్ళి ఆ సభలో చచ్చిపోయారు అని చదువుతాం. మళ్ళా సినిమా ఫ్యాన్స్ కోసం పోయి ఆ సినిమా రిలీజ్ చచ్చిపోయారు అని చదువుతాం. క్రికెట్ అంటే పిచ్చి అయిపోయి చచ్చిపోయారు అని చదువుతాం. ఇట్లా మేము చదువుడు, లేకుంటే చచ్చిపోయిన వాళ్ళ లెక్క తీసుడు, తర్వాత కోర్టులు సుమోటోలు తీసుకునుడు, ఆ తర్వాత కేసులు పెట్టుడు, వీళ్ళు అరెస్ట్ అవ్వడు, వచ్చి సారీలు చెప్పుడు. ఆ ఈవెంట్ ఆర్గనైజర్కి ఎన్ని కోట్ల లాభం ఉంటుందో పోయిండు, పెద్ద లారీని పెట్టుకుని ఇట్లా బయటకు వస్తాడు. ఇప్పుడు ఇది గుంపులో జరిగింది, 11 మంది, డైరెక్ట్ హత్య కాదు, పెద్దగా ఏం కేసులు ఉండవు, అంత పెద్ద యావత్ జీవము లేకుంటే ఉరి శిక్షలు పడవు. ఇప్పుడు పోయిన వాళ్ళ ప్రాణం మీరు పోయిర్రు, మీ దిక్కుమాలిన ఇమ్మేచుడితో మీరు చచ్చిపోయారు, అయ్యే వాళ్ళ పరిస్థితి ఏంది? కొంచెం సోయి, సమాజం కొంచెం సోయితో ఉండుండి. భారతదేశం మీద భక్తి ఉండదు, దేని మీద ఉండదు. ఎందుకు సినిమా పిచ్చి, క్రికెటర్ల పిచ్చి, పొలిటీషియన్స్ పిచ్చి, ఎందుకు ఇదంతా? దయచేసి ఈ ఒక రకమైన మూఢత్వం, ఒక అజ్ఞానం, ఒక చీకటి, ఒక ఇమ్మెచ్యూరిటీ నుంచి బయటపడుండి. మీ అందరికీ నా మీద కోపం వస్తుంది, ఎందుకంటే క్రికెట్ అంటే ఇట్లా ఓసుకుంటాం కదా మనం. చాలా అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు ఎందుకు క్రికెట్ను ప్రోత్సహించలేవు? కొంచెం సోయి పెట్టి ఆలోచిద్దాం కూర్చొని. భారతదేశంలో మొన్న పహల్గాం దాడి జరిగి అటాకులు జరుగుతాయి, మీరు కొంచెం సేపుకు క్రికెట్ ఆపుండని ఇండియన్ ఆర్మీ వాళ్ళు, మోడీ గారు, అమిత్ షా ప్రకటిస్తే ఒక్కడు స్టేడియం నుంచి లేవలేదట. అసలు ఇట్లాంటి వాళ్ళని ప్రకటించొద్దు, 4 బాంబులు వేస్తారు పాకిస్తాన్ వాళ్ళు, సత్తప్పుడు తెలిసి వస్తుంది. అంటే మీకు దేశం కన్నా, దాడుల కన్నా, ఆ యుద్ధ వాతావరణం కన్నా అక్కడ క్రికెట్ ఆగిందని బాధ ఎక్కువైతుంది. నాకు తెలిసిన మస్తు మంది అయ్యి పహల్గాం వల్ల ఐపీఎల్ మధ్యలో ఆగింది, మా RCBని గెలవకుండా చేస్తారు అంటే వీళ్ళకి భారతదేశం లేదు. బార్డర్ లో ఉన్న అనేక రాష్ట్రాల వాళ్ళు ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకుని బతుకుతుంటే సేఫ్గా సౌత్ లో ఎండలో కూర్చుంటాం మనం కింద, మీకు మాత్రం క్రికెట్ ఆగింది, ఐపీఎల్ ఆగింది, మా RCB గెలిచే టైంకి ఇట్లా కావన్నా ఏం సోయి ఉందా? 26 మంది చచ్చిపోయారు పహల్గాం దాడులు. ఇంత బాధ్యత లేని మనుషులు, అపరిచితుడు, భారతీయులు లాంటి వాళ్ళు ఉంటారు చూడు, అట్లాంటి వాళ్ళు రావాలి నిజంగా. వీళ్లకు తొక్కిసలాటలలో జరుగుడు కాదు, ఇంత బాధ్యత లేకుండా మాకు యుద్ధం కన్నా దేశం కన్నా మా ఎంజాయ్మెంట్ ముఖ్యం అనుకునే వాళ్ళు, బాంబులు వేస్తామంటే కూడా లేవనుకునే వాళ్ళు, వీళ్ళందరికీ ఒక సపరేట్ ఒక శిక్ష. గౌడ పురాణాల్లో అపరిచితుడు చేస్తుంటారు చూడండి, ఆ పురాణ అట్లేమైనా చేసే వాళ్ళు వస్తే ఏమన్నా సోయి భయం పుడుతుందేమో. అసలు భయం లేదు మనుషులకు. ఇప్పుడు వీళ్ళు చచ్చిపోయారు, మళ్ళీ ఇట్లాంటివి ఆగుతే ఆగవు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం తయారయ్యారు, ఎందుకు ఇంత దేశభక్తి సమాజం లేకుండా తయారయ్యారు అనేది అర్థం కావట్లేదు. దయచేసి వీళ్ళకి కొత్త బాల శిక్ష ఏమైనా మొదలుపెట్టి వీళ్ళకి ఏమైనా పాఠాలు నేర్పియాలి, కూర్చోబెట్టి కొట్టి కొట్టి పాఠాలు నేర్పిస్తే మారుతారేమో. పేరెంట్స్ ప్లీజ్, మీ కోపం వచ్చినా పర్లేదని మీ పిల్లల్ని ఏదైనా ఎక్స్ట్రీమ్ సినిమా అయినా పొలిటికల్ లీడర్ల మీద వ్యక్తిగతంగా ఫ్యాన్స్ అని సినిమా హీరోల మీద ఫ్యాన్స్ ఉన్నా కొట్టి తిండి పెట్టుడు బంద్ చేసి కూర్చోబెట్టుండి. ఆకలి బాగా అయితే అప్పుడు ఈ అభిమానాల వైపు చూపుపోదు. దేశభక్తిని రోజు నేర్పేయండి, సమాజం నేర్పేయండి, త్యాగం చేసిన వాళ్ళ చరిత్రలు వినిపేయండి. మీ బిజీలో మీరు తిరగకండి. దయచేసి తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వాళ్లకు గొప్ప గొప్ప వాళ్ళ కథలు వినిపేయండి. అప్పుడు ఈ దరిద్రపోటు సమాజంలో ఉన్న వాళ్ళని గొప్ప వాళ్ళని ఫీల్ అవ్వడం మానేస్తారు. ఇకపైన తొక్కిసలాటలు జరగద్దని కోరుకుంటున్నాం. బట్ ఇక అది ఎంతవరకు జరుగుతుంది అనేది ఇప్పుడున్న జనరేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. Thank you.